హాయ్ ఎవ్రీవన్, ఈరోజు వీడియో ఏంటంటే సిఎస్ఐఆర్లో నోటిఫికేషన్స్ అనమాట. ఎందులో ఎన్ని వేకెన్సీస్ ఉన్నవి అనేది నేను వీడియోలో చూపిస్తాను, ఒక్కసారి చూడండి. ఈరోజు వీడియోలో ఏంటి అంటే CSIR Indian Institute of Toxicology Research అనమాట. అందులో వేకెన్సీస్ ఇక్కడ మనకు డేట్ అనేది ఎప్పుడు అనేది ఇచ్చారు చూడండి. మనకు అప్లికేషన్ డేట్ వచ్చేసి ఇది 20th 1st 2026 10 AMకి release చేశారు. మనకు లాస్ట్ అప్లికేషన్ డే ఈ 19th February 2026 5 PM వరకు మనం అప్లికేషన్ పెట్టుకోవచ్చు అనమాట. మీరు అలా ఎంత ఆలోచించకండి, ఇప్పుడు పెట్టేసేయండి ఆల్రెడీ. సో అంటే మనకు ఆల్మోస్ట్ ఒక 20 డేస్ టైం ఉంది అప్లికేషన్ ఫామ్ పెట్టుకోవడానికి. నేను ఎందుకు ముందుగా పెడుతున్నాను అంటే, వాళ్ళు రిలీజ్ చేసినాక వెంటనే ఎందుకు పెడుతున్నానంటే, మీకు ఏమైనా డాక్యుమెంట్స్లో అంటే మీ సర్టిఫికేట్స్, ఇందాక ఒకరు కామెంట్ కూడా అడిగారు డాక్యుమెంట్స్ అంటే అని అడిగారు. సో డాక్యుమెంట్స్ అంటే మీ సర్టిఫికేట్స్ అనమాట. వాళ్ళు ఏ ఏ సర్టిఫికేట్స్ అడుగుతారో అవన్నీ మీరు ఒరిజినల్స్, జిరాక్స్ 2 సెట్స్ అలా పెట్టుకోండి. అవి ఏవైనా బ్యాలెన్స్ అంటే ఉంటే కనుక మీరు అంటే వాటిని చేసుకోవడానికి ముందు అనమాట. అదొకటి పెట్టుకొని ముందుకెళ్ళండి. ఇక మనము ఇందులో జాబ్లో జాయిన్ అయితే కనుక మన శాలరీస్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇందులో టూ వెరైటీ జాబ్స్ ఉన్నవి. ఒకటి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అనమాట. దానికి ఇందులో O3 and UR 2, ఓబీసీకి 1 ఇలా ఉన్నాయన్నమాట. సో దీనికి లెవెల్ 1 దానికి 18,000 నుంచి 56,900 వరకు ఉంది. ఇక అన్ని కలిపి మళ్ళీ 34,200 ఫస్ట్ పర్ మంత్ వస్తుంది అనమాట. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ చూసుకోండి, మెట్రికులేషన్ are equivalent pass అనమాట. ఇంటర్మీడియట్ నుండి దానికి ఈక్వల్గా ఉండే సబ్జెక్ట్ పాస్ అయితే సరిపోతుంది. Age relaxation as per extant rules అనమాట. ఇది 25 ఇయర్స్ వాళ్ళు దీనికి మ్యాక్సిమం అప్లికేషన్ అనమాట. అంటే పెట్టుకోవచ్చు అనమాట 25 ఇయర్స్ వరకు. సో ఇంకొకటి ఏంటి అని అంటే D2 అంటే డ్రైవర్ గ్రూప్ సి జాబ్స్ కోసము UR 1, EWS 1, SC 1 ఉంది. సో దీనికి 19,900 నుంచి 63,200 అనమాట. అప్రాక్సిమేట్గా per month first month 37,600 వస్తుంది అనమాట. సో దీనికి ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి 27 ఇయర్స్ ఉంది. సో ఇది అనమాట. ఇది మీ అంటే మెయిన్ మెయిన్ చెప్తున్నాను. ఇందాకే ఒక అతను కామెంట్ పెట్టారు, ఒకరు కామెంట్ పెట్టారు ఏంటి అంటే సాగదీస్తున్నారు అన్నారు. అక్కడ ఉన్న విషయం చెప్పాలి కదండి. ఇది 31 పేజెస్ ఉంది. 31 పేజెస్లో ఎక్కడెక్కడ ఇంపార్టెంట్ ఉందో అది మాత్రమే నేను చెప్తాను. నేను ఇది లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్లస్ మీకు ఏదైనా డౌట్ ఉంటే నేను మొత్తం చూపిస్తాను కాబట్టి మీరు ఒకటికి రెండు సార్లు నా వీడియోలన్నీ చదువుకోండి. ఒకటికి రెండు సార్లు రిపీటెడ్గా చదువుకుంటే మీకు ఈజీగా అర్థమైపోతుంది అనమాట.
తర్వాత you're unreserved, SC, తర్వాత OBC, other backward classes, EWS, economically weaker section ఉంటారు కదా, సో వాళ్ళకు అబ్జర్వేషన్ యూజ్డ్ అనమాట. అదొకటి మీరు గుర్తుపెట్టుకోండి. ఇక నేచర్ ఆఫ్ జాబ్ అనేది ఉంటుందన్నమాట. మల్టీ టాస్కింగ్లో ఏమేమి చేయాల్సి ఉంటుంది అనేది నేను కొన్ని రెండు మూడు చదువుతాను చూడండి. Physical maintenance of records of office, division, guest house ఇట్లాంటివి అనమాట. తర్వాత వచ్చేసి carrying of files and documents and to another office, division, guest house ఇలా చేయాల్సి ఉంటుంది. ఫోటో కాపీయింగ్, స్కానింగ్, బైండింగ్ ఇలాంటివి చేయాలన్నమాట. ఇవన్నీ రూల్స్ ఒకటికి రెండు సార్లు చదువుకోండి. ఇవన్నీ నేను చూపించాను కదా, మీరు ఒకసారి పాజ్ చేసి చదువుకోండి అనమాట. చదువుకుంటే ఈజీగా తెలిసిపోతుంది. మళ్ళీ తర్వాత ఈ డ్రైవర్కి ఎలా ఉండాలి, ఆ జాబ్ ఎలా ఉంటుంది అనేది కూడా ఇక్కడ ఇచ్చారు. క్లీన్నెస్ మెయింటైన్ చేయాలి, అప్కీప్ ఆఫ్ ఏ వెహికల్ అనమాట. Scheduling, maintenance, repairs and keep vehicle mechanically road worthy అనమాట. సో అలా పెట్టుకొని ఇవన్నీ మీరు ఒకటికి రెండు సార్లు చదువుకోండి. Describe qualification for the post of driver. The candidates having experience of driving both LMV and HMV will be preferred అనమాట. ఇది మాత్రం చూస్తారు. ఇది ఒకసారి ఒకటికి రెండు సార్లు ఇది కూడా చదువుకోండి. డ్రైవర్ పొజిషన్ ఉన్న వాళ్ళకు ఇది చూస్తారు. నెక్స్ట్ వచ్చేసి experience of criteria for the post of డ్రైవర్కి ఇవన్నీ ఉండాలన్నమాట. 3 ఇయర్స్ కనీసం minister, department, organisation, public sector undertaking ఇలాంటివి అనమాట. సో ఇవన్నీ ఒకసారికి రెండు సార్లు డ్రైవర్ పొజిషన్కి ఏమేమి ఉంటాయి అనేది, ఏమేమి మ్యాండేటరీ అనేది ఇక్కడ చూపిస్తున్నారు. తర్వాత వచ్చేసి ఇంకా ఇదంతా మీరు ఒకసారి చూసుకోండి ఒకటికి రెండు సార్లు. నేను అంతా ఒకసారి ఇలా చూపిస్తున్నాను కాబట్టి. ఇక ఏజ్ ఎలా ఉండాలి అనేది చూపిస్తున్నారు అనమాట. ఎంతవరకు మినిమం అంటే 18 ఇయర్స్ మినిమం అనమాట. సో ఆ ఏజ్ వాళ్ళు దీనికి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. మళ్ళీ ఇంకొకటి ఏంటి అంటే 90 ఫిబ్రవరికి మనకి లాస్ట్ అప్లికేషన్ డేట్ మనం ఫస్టే చెప్పుకున్నాము. ఇక్కడ మళ్ళీ మెన్షన్ చేశారు. తర్వాత ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఫీమేల్స్కి 5 ఇయర్స్ అదైతే ఉంటుందన్నమాట. సో 3 ఇయర్స్కు ఓబీసీ వాళ్ళకు ఉంటుంది. సో అది ఒకటి మళ్ళీ మీరు గుర్తుపెట్టుకోండి. ఇక ఇవన్నీ ఒకసారి చదువుకోండి మీరు. మీరు కనుక చదువుకోండి. లెంది అవుతుంది కాబట్టి నేను ఇవి చూపిస్తున్నాను. ఇక రిలాక్సేషన్ గురించి చెప్పారు మనకు. నెక్స్ట్ ఇలా స్క్రోల్ చేస్తూ చూసుకోండి అనమాట. ఇక దీనిలో scheme of competitive written examination ఎలా ఉంటుందంటే, mode of examination, medium of questions అనమాట. The questions will be both in English and Hindi. మనం ఏది, హిందీ వాళ్ళు హిందీ, ఇంగ్లీష్ వాళ్ళు హిందీ, ఇంగ్లీష్ చూజ్ చేసుకోవచ్చు. Standard of exam, <coughs> sorry, 10th class total number of questions 150 ఉంటుంది. టైం వచ్చేసి 2 అవర్స్ ఉంటుంది అనమాట. ఇది నేను చదివి వినిపించాను కదా. So general intelligence number of questions 25, marks ఏమో 75. తర్వాత నెగిటివ్ మార్క్స్ ఎలా ఉంటాయంటే 1 negative mark for every wrong answer అనమాట. ఒక రాంగ్ ఆన్సర్ చేస్తే 1 మార్క్స్ నీకు మైనస్ చేసేస్తారు. సో అవి గుర్తు పెట్టుకొని యాప్టిట్యూడ్ ఉంటుంది, తర్వాత జనరల్ అవేర్నెస్, తర్వాత ఇంగ్లీష్ టాకింగ్ అనమాట. ఇవన్నీ ఒకటి 25 25 50 50 ఇలా క్వశ్చన్స్ ఉంటాయన్నమాట. దాని మార్క్స్ అదొకటి మీరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మీరు చూసుకోవాల్సిందే scheme of competitive written examination ఎలా ఉంటుందంటే OMR based objective type అనమాట. ఈ క్వశ్చన్స్ అన్ని అలా ఉంటాయి. Standard 10th class total number of questions 100 ఉంటుంది. తర్వాత 90 మినిట్స్ టైం ఉంటుంది అనమాట. దీని ఎగ్జామ్ టైం ఎప్పుడు 90 మినిట్స్ ఉంటుంది. సో అది అనమాట సిలబస్ ఆఫ్ కాంపిటేటివ్ రిటర్న్ ఎగ్జామినేషన్కి. ఇది చూడండి, జనరల్లో ఇలా ఉంటుంది. తర్వాత ఇక్కడ కూడా ఇచ్చారు 1 negative mark for every wrong answer ఉంటుంది అనమాట. ఇలా మనకు 31 పేజెస్ ఉన్నవి. ఇవన్నీ ఒకసారి చూసుకొని అన్ఫేర్ మీన్స్ తర్వాత ఇవన్నీ బాగా చూసుకోండి. ఎలా అప్లికేషన్ పెట్టుకోవాలనేది ఇక్కడ ఇచ్చారు. Eligible candidates are required to apply ఆన్లైన్లోనే చేసుకోవాలి. తర్వాత దీనికి వెబ్సైట్ అనమాట IITR RES ఇది ప్లస్ ఇవి ఈ వెబ్సైట్లో ఓపెన్ చేసి అప్లికేషన్ పెట్టుకోండి. క్యాండిడేట్స్ ఏం చేయాలి అంటే దీని అప్లికేషన్కి వచ్చేసి 500 రూపీస్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వీళ్ళకి మాత్రం అసలు ఎలాంటి ఫీ ఉండదు. ఇవేం రీఫండ్ అవ్వవండి. ఇక్కడ రీఫండ్ నాన్ రీఫండబుల్ అనమాట రూపీస్ ఇవి వచ్చేసి. ఈ ఫీ పే చేసినాక ఎగ్జామ్ అయిపోయినాక కొన్ని ఎగ్జామ్స్కి అయితే మనకు రీఫండ్ అవుతాయి కదా, దీనికి మాత్రం రీఫండ్ అవ్వవు. తర్వాత దీనికి మనకు ఫోటోగ్రాఫ్ ఇమేజ్ రిక్వైర్మెంట్స్ ఇక్కడ ఇచ్చారు, అది ఒకసారి చదువుకోండి. Size between 100 KB and 500 KB అనమాట. ఇక డైమెన్షన్ 3.5, విడ్త్ 4.5 centimetre height అనమాట. ఇలా ఉండాలి అని చెప్తున్నారు అన్ని క్యాపిటల్ లెటర్స్లో. Signature image requirement, signature in capital letters will not be accepted అనమాట. క్యాపిటల్ లెటర్లో రాస్తే మీరు అది యాక్సెప్ట్ చెయ్యరు. ఇవన్నీ ఒకటికి రెండు సార్లు మంచిగా మీరు చదువుకోండి. సీఎస్ఐఆర్ సంబంధించిన నోటిఫికేషన్ అని చెప్పొచ్చు. వేకెన్సీస్ కూడా చూపించాను. మ్యాక్సిమం మనకి ఏవి అవసరం ఉందో అవన్నీ చూపించాను. ఇక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నేను ఒకసారి కనిపించి మాట్లాడతాను. అంతా ఓపెన్ చేసి చూసాను కదా, చూపించాను కదా. సో మనకు అప్లికేషన్ డేట్ లాస్ట్ అంటే జనవరి 20th start అయింది. ఇప్పుడు మాత్రం ఈ వెబ్సైట్లో లింక్ ఇచ్చారనమాట. నోటిఫికేషన్ లింక్ ఇచ్చారు, ఇప్పుడే ఇచ్చారు. సో అంటే నిన్న ఇచ్చారు. మనకు ఎప్పటి వరకు అంటే ఫిబ్రవరి 2 వరకు మనకు లాస్ట్ అప్లికేషన్ డే 5 o'clock వరకు ఉంది అనమాట. అది నేను చూపించాను. ఎన్ని వేకెన్సీస్ ఉన్నవి ఎస్సీకి, ఎస్టీకి, యూఆర్కి, ఓసీకి అందరికీ ఎన్నెన్ని వేకెన్సీస్ ఉన్నవి, ఏజ్ లిమిట్ కూడా నేను చూపించాను.
ఇందాక కొందరు కామెంట్ పడుతున్నారు, చాలా సాగదీసి చెప్తున్నారు అంటున్నారు. నేను చెప్పకుండా ఉంటే అది మీరు ప్రతిదీ ఇప్పుడు నేను ఇచ్చిన ఈ PDF 31 pages ఉందన్నమాట. ఆ 31 పేజెస్లో నేను ఏవి కావాలనో అవి మాత్రం మీకు చూపించాను. అప్పటికి 9 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు నేను ఇది మాట్లాడి చూపించాలి కాబట్టి సో లెందీ అవుతుందండి. మీరు వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ప్లీజ్ చూడండి. సో కాబట్టి నేను అంటున్నాను, మీరు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి పెడుతున్నారు, కానీ ఒక అతను కామెంట్ చాలా పెద్దగా పెట్టాడండి. ఏంటి అంటే, నేను కోర్సెస్ అన్ని కంప్లీట్ చేశాను, జాబ్కు ట్రై చేస్తున్నాను, అస్సలు దొరకట్లేదు, అస్సలు దొరకట్లేదు అని అంటున్నాడు. మీరు తప్పకుండా ఏ నోటిఫికేషన్ నేను పెట్టినా కానీ మీరు తప్పకుండా అప్లికేషన్ పెట్టుకోండి. మీకు అంటే మీ క్వాలిఫికేషన్కు నేను పెట్టిన వీడియోకు సరిపోతే కనుక అస్సలు మిస్ చేయకండి. మీరు ఒక 10 సార్లు కాదు 100 సార్లు అయినా ట్రై చేయండి, మీకు తప్పకుండా జాబ్ దొరుకుతుంది. కానీ నేను ఇన్నిసార్లు ట్రై చేశానని మాత్రం అనుకోవద్దు. ప్రయత్నం అస్సలు మానకండి, పెడుతూనే ఉండండి, అప్లికేషన్ పెట్టుకుంటూనే వెళ్ళండి, అటెండ్ అవ్వండి. మీకు ఒక్కరోజు తప్పకుండా విజయం అందుతుంది. ఎక్కడ డిసప్పాయింట్మెంట్ లేదు, డిసప్పాయింట్ అవ్వద్దు. మీరు అవ్వకుండా మీరు ట్రై చేయండి. ఏదో ఒక రోజు విజయం మిమ్మల్ని తరిస్తుంది అనమాట, అందుకోగలుగుతారు, మీరు జాబ్ను చేయగలుగుతారు. తప్పకుండా చూడండి, ఒక్క లైక్ ఇవ్వండి, దానికి ఏం ఖర్చు కాదు కదా, ఒక్క లైక్ ఇవ్వండి, ప్లస్ షేర్ చేయండి. ఇది అన్నమాట ఈరోజు వీడియో.